హృదయపూర్వక నమస్కారములు. థైరాయిడ్ సమస్య మందులు లేకుండా తగ్గించుకోవాలి అంటే ఎలాంటి ఆహార నియమాలు ఆచరించాలో తెలుసుకోబోతున్నాం. మనందరికీ ఒక్కసారి థైరాయిడ్ సమస్య ప్రారంభమైతే థైరాయిడ్ హార్మోన్ ట్యాబ్లెట్స్ని మనం వాడటం ప్రారంభిస్తే జీవితకాలం పాటు మనం ఉపయోగించాలి, వాటిని మానటానికి లేదు అని వింటూ ఉన్నాం. మరి అలాంటి సమస్య వచ్చిన వారు మందులు వాడకుండా తగ్గించుకోవాలన్నా, ఈ సమస్య లేని వారు భవిష్యత్తులో ఈ థైరాయిడ్ సమస్య రాకుండా చేసుకోవాలన్నా మన వంతు మార్పు ఏమి మనం చేసుకోవాలో తెలుసుకుందాం ఈరోజు. అంటే ఒకసారి థైరాయిడ్ సమస్య వస్తే లైఫ్ టైం పోదు అన్నది మనం వింటూ ఉన్నాం. లైఫ్ టైం ట్యాబ్లెట్ వేసుకోవాలి అని డాక్టర్స్ చెప్తారు, అదేం తప్పు కాదండి. ఎందుకు లైఫ్ టైం ట్యాబ్లెట్ మీద ఆధారపడవలసి వస్తుంది అంటే, మనము థైరాయిడ్ సమస్య రాకపూర్వం ఎలాంటి ఆహారపు అలవాట్లు నియమాలను కొనసాగిస్తున్నామో, థైరాయిడ్ సమస్య వచ్చిన తర్వాత కూడా మనం ఏం మార్చుకోవటంలా. మరి మనం మారలేదు కాబట్టి సమస్యలో మార్పు ఎలా వస్తుంది? కాబట్టి జీవితకాలం మనం మారటం లేదు, జీవితకాలం మందులు మాత్రమే వేసుకోవాల్సి వస్తూ ఉందన్నమాట. మరి మందులు పోవాలనే కోరిక మీకు బలంగా ఉంటే, నాకు థైరాయిడ్ సమస్య జీవితంలో రాకూడదని బలమైన కోరిక ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవటానికి మీరు ప్రయత్నం చేయాలి. మనలో మార్పు రానంతకాలం రోగాలు పోవు, మందులు పోవు. సైన్స్ తప్పు కాదు, మనకెంతో మందు ఎప్పుడు తప్పు కాదు, ఎంతో మేలు చేస్తున్నాయి అవన్నీ. మనకు వచ్చిన సమస్య ద్వారా మనం ఇబ్బంది పడకుండా రక్షించటానికి ఆ మందులు సైన్స్ చక్కగా ఉపకరిస్తున్నాయి. మనం మారితే చాలా సమస్యలు తగ్గుతాయి, చాలా మందులు పోతాయి. మరి మనం మారాలి, ఆహార నియమాలను అలవాట్లను పూర్తిగా చేంజ్ చేసుకోవాలనే కోరిక మీకు బలంగా ఉంటే నేను చెప్పే కొన్ని నియమాలు మీకు చక్కగా సహకరిస్తాయి. మామూలుగా శరీరంలో ఈ గ్లాండ్స్ అన్నీ హార్మోన్స్ని ఉత్పత్తి చేయాలి అంటే దానికి మంచిగా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ కావాలి. ఈ హార్మోన్స్ అన్నీ ప్రోటీన్ నేచర్.
థైరాయిడ్ గ్లాండ్ కానీ, ఓవరీస్ కానీ, టెస్టికల్స్ కానీ, ప్యాంక్రియాస్ కానీ, పిట్యూటరీ కానీ, ఇట్లాంటివి ఏవైనా సరే హార్మోన్స్ని విడుదల చేయాలి అంటే మంచి మాంసకృతులు అంటే ప్రోటీన్ ఉన్న ఆహారము కావాలి, మంచిగా న్యూట్రియంట్స్ పోషక విలువలు ఉన్న ఆహారము మనకి కావాలి. ఇప్పుడు ఒక షుగర్ ఫ్యాక్టరీ పంచదారను ఇవ్వాలి అంటే దానికి ముడి సరుకు చెరుకు కావాలి. అలాగే మన థైరాయిడ్ గ్లాండ్కి థైరాయిడ్ హార్మోన్స్ని ఉత్పత్తి చేయాలంటే దానికి మంచి ముడి సరుకు రా మెటీరియల్ ఏం కావాలి? హై ప్రోటీన్ డైట్ అంటే పోషక విలువలు బాగా ఉన్న ఆహారం. ఇవన్నీ ఉంటే గ్రంథులు చక్కగా పనిచేస్తాయి. మనకు థైరాయిడ్ సమస్య ఏజ్తో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల నుంచి వచ్చేస్తున్నది. ఇప్పుడు ఐదారేళ్ళ పదేళ్ల వయసు పిల్లల నుంచి థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది లైఫ్ టైం. మరి ఎందుకు చిన్న ఏజ్లోనే వస్తున్నాయంటే ఇట్లాంటి సమస్యలు మనము తినే ఆహారము సరైనది కానందువల్ల. ముఖ్యంగా తెల్లటి అన్నము, పోషక పదార్థాలు ఉండవు, మాంసకృతులు ఉండవు. తెల్లటి రవ్వతో ఇడ్లీ, తెల్లటి రవ్వతో ఉప్మా, తెల్లటి పిండితో దోశలు, పాలిష్ పట్టినవి. ఈ పాలిష్ పట్టిన ఆహారాల వల్ల అన్ని పోషక పదార్థాలు తవుడులోకి వెళ్ళిపోతాయి. పైగా మనం ఇలాంటి ఆహారాలతో పాటు మనం ఎక్కువగా junk food, fast food, bakery food, soft foods, drinks ఇట్లాంటివి ఎక్కువగా వాడుతున్నాం. ఇందులో పోషక పదార్థాలు ఉండవు. మనకు కొంత రుచిగా అనిపిస్తాయి కాబట్టి వాటిని తినడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నాం. అంచేత ఇలాంటి ఆహారాలతో పాటు నిలవ పచ్చళ్ళు ఎక్కువ వాడటం, సాంబార్లు, రసాలు లాంటి ఆహారాలు ఎక్కువ వాడటం, ఇందులోనూ పోషక పదార్థాలు ఉండవు. నీళ్లకు ఉప్పు కారం కలిపి వాడేసుకుంటున్నాం అంతే. అందుకని శరీరంలో అన్ని అవయవాలు పనిచేయాలి అంటే వాటికి మంచి పోషక విలువలు ఉన్న ఆహారం కావాలి. మరి మనం తినే ఆహారాలు ఇవన్నీ ఉంటున్నాయా లేదని ఎప్పుడు మనం ఆలోచించం. అంచేత సమస్య వచ్చినప్పుడన్నా ఆలోచించకపోతే ఎలా చెప్పండి? కానీ సమస్య వచ్చిన వారు సమస్యను పరిష్కరించాలి అంటే మన తప్పులు కొన్ని తెలుసుకోవాలి, ఆ తప్పులను కొన్ని మార్చుకోవాలి. అందుచేత ఈ పోషకాహార లోపం వల్ల థైరాయిడ్ సమస్య ఎక్కువగా వస్తున్నది. అయోడిన్ కావాలి, అయోడిన్ లేకుండానే థైరాయిడ్ గ్రంథి పనిచేయదు. అయోడైజ్డ్ సాల్ట్ వాడుతున్నాం, అయినా సరే మీకు థైరాయిడ్ సమస్య వస్తున్నదంటే అయోడిన్ లోపం వల్ల కాదు.
ఇతర మాంసకృతులు, పోషక విలువలన్నీ సమృద్ధిగా అందితేనే థైరాయిడ్ గ్రంథులు పనిచేస్తాయి, ఇతర గ్రంథులైనా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. అందుచేత మనము ప్రతిరోజు మంచి పోషక ఆహారం తినాలి అని ఒక నియమం పెట్టుకోవాలి. దీని ద్వారా థైరాయిడ్ సమస్య పరిష్కరించడానికి ఒక అవకాశం ఉన్నది. మరొకటి చూస్తే ఈ ఆహార సమస్యే కాకుండా మానసిక ఒత్తిడి మరొక సమస్య. అంటే కోపము, స్ట్రెస్ అంటే ఒత్తిడి, భయాందోళనలు, ఇలాంటి వాటి వల్ల హార్మోన్స్ యొక్క ఉత్పత్తి సరిగా జరగదు. ఈ గ్లాండ్స్ మీద మానసిక ఒత్తిడి యొక్క ప్రభావం చాలా పడుతుందన్నమాట. అంచేత మన మానసిక స్థితి సరిగా లేదనుకోండి, రోజు ఒత్తిడిగా ఉంటున్నాం, హార్మోన్ డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. మీరు మంచి ఆహారం తిన్నప్పటికీ మానసిక ఒత్తిడి యొక్క ప్రభావం ఈ గ్రంథుల మీద ఉంటుంది. అందుచేత మనం అటు ఆలోచన సరళని మార్చుకోవాలి, ఆహార నియమాలు మార్చుకోవాలి. కానీ సాధ్యమైనంత వరకు కొద్దిగా స్ట్రెస్ తగ్గటానికి ప్రాణాయామం, కొంచెం ఎక్సర్సైజులు, ఆసనాలు ఇలాంటివి చేసుకుంటూ కొంత మెడిటేషన్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా చేయగలిగితే మానసిక ఒత్తిడి చాలా తగ్గుతుంది. అలాంటివి చేసుకుంటూ ఇప్పుడు ఆహారం మార్పులు మనం ఏం చేస్తే సహజంగా థైరాయిడ్ గ్రంథి పనిచేస్తుంది. ఇప్పుడు జంతువులకి కూడా థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది కదా, మరి వాటికి జీవితకాలం పాటు కంప్లైంట్ రాకుండా పనిచేస్తున్నదంటే అవి ఏం మంచి పనులు చేస్తున్నాయి, మనం ఏం తప్పులు చేస్తున్నాం తెలుసుకోవాలి. అవన్నీ న్యాచురల్ ఫుడ్ తింటున్నాయి, అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని అవన్నీ తింటున్నాయి అన్నమాట. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాల్లో మన శరీరానికి అందవలసిన పోషక విలువలన్నీ నశింపు లేకుండా, దెబ్బ తినకుండా చక్కగా అందుతాయి అన్నమాట. అంటే ఈ శరీర అవయవాలన్నీ అలాంటి ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని తినటానికి పుట్టాయి. బజ్జీలు, దోశలు, ఊతప్పాలు, పెసరట్లు, సమోసాలు, పానీపూరీలు ఇలాంటి వాటిని తినటానికి అవయవాలు పుట్టలా. మనకి ఇష్టమై వాటిని తింటున్నాం, మన ఇష్టమైన వాటిలో అవసరమైనవి అందవు. అందుచేత అవసరమైన ఆ ప్రకృతి మాత చక్కగా ఆహారాన్ని అందిస్తున్నది. న్యాచురల్ ఫుడ్లో ఇవన్నీ చక్కగా ఉంటాయి. అవన్నీ అందేటట్టు మనం ఆహారపు అలవాట్లు మార్చుకుంటే మంచిదన్నమాట. అందుకని థైరాయిడ్ సమస్య వచ్చిన వారు తగ్గించుకోవాలన్నా, లేని వారు థైరాయిడ్ సమస్యలు భవిష్యత్తులో రాకుండా చేసుకోవాలన్నా మీరు ఎలా మార్చుకోవాలి అంటే, మేము చెప్పే ప్రధాన సలహా, ప్రతిరోజు సెవెంటీ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ తీసుకోండి అని చెప్తుంటాం. అంటే ఉడికిన ఆహారాలు ముప్పై శాతం, వండకుండా పొయ్యి మీద పెట్టకుండా ఉప్పు నూనె లేకుండా ప్రకృతి సిద్ధమైన న్యాచురల్ ఫుడ్ సెవెంటీ పర్సెంట్ తినండి అని సలహా ఇస్తూ ఉంటాం. ఈ ఆహారం మార్పులు ఇలా చేసుకుంటే థైరాయిడ్ గ్రంథి మళ్ళా సహజంగా పనిచేయటం ప్రారంభిస్తుంది. ఈ సెవెంటీ పర్సెంట్ రా ఫుడ్ అంటే ఎలా తీసుకోవాలి? ఉదయం పూట కాఫీ, టీలు, పాలు అలాంటివి మానేసి వాటి స్థానంలో కాస్త వెజిటబుల్ జ్యూస్ త్రాగమని చెప్తాం. వెజిటబుల్ జ్యూస్ అంటే మీకు ఖర్చు తక్కువ, అందరికీ తాగటానికి సాధ్యపడుతుంది. కుటుంబంలో నలుగురు వాడినా అంత ఎక్కువ డబ్బులు కావు, పండ్ల రసాలు కాస్ట్ ఎక్కువ, ఫలితాలు మాత్రం కొంచెం బాగానే వస్తాయి. అందుచేత మనకి వెజిటబుల్ జ్యూస్ అనేది ఉదయం తీసుకోవాలి. ఎట్లా? క్యారెట్లు రెండు, టమోటాలు నాటు వెరైటీ రెండు, ఒక కీరా దోసకాయ, చిన్న బీట్రూట్ ముక్క, ఈ నాలుగు వెజిటబుల్స్ బాగుంటాయి. ఇంకా నిదానంగా అలవాటు పడిన తర్వాత సొరకాయ, బీరకాయ, ఎప్పుడన్నా ఉంటే పొట్లకాయ కూడా జ్యూసుల్లో కలపవచ్చు అనమాట. ఈ మూడు వెజిటబుల్స్ కూడా మంచివి. అలవాటు మీద కలిపితే టేస్ట్ ఇబ్బంది ఉండదు. ప్రారంభంలో ఈ మూడు వెరైటీస్ మానండి. ముందు కీరా దోసకాయలు, టమోటాలు వేసి మిక్సీలో గ్రైండ్ చేసి నలిగిన తర్వాత అందులో క్యారెట్, బీట్రూట్ ముక్కలు వేసి గ్రైండ్ చేస్తాం. మొత్తం గ్రైండ్ అయిన తర్వాత ఇక నీళ్లు కలపకుండా గ్రైండ్ అయిపోతాయి. వడకట్టి పిప్పి తీసేసి ఆ జ్యూస్ని ఒక two hundred fifty M L, maximum three hundred M L చాలు తీసుకుని దానికి రెండు స్పూన్లు మూడు స్పూన్లు తేనె సరిపడా వేసుకుంటారు. షుగర్ వ్యాధి ఉన్నవారైతే రెండు స్పూన్లు తేనె, ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. ఇతరులు మూడు స్పూన్లైనా తేనె, కొద్దిగా నిమ్మరసం కలుపుకోవచ్చు. అలా జ్యూస్ను ఒక ఐదు పది నిమిషాలు స్లోగా చప్పరిస్తూ కాస్త తాగితే డైజెషన్ బాగా జరుగుతుందన్నమాట. ఉదయం పూట ఈ జ్యూస్ తాగితే మంచి విటమిన్స్, మినరల్స్ అంటే మైక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ చక్కగా అందుతాయి అన్నమాట. బాడీలో గ్లాండ్స్కి కావాల్సిన ప్రాపర్ న్యూట్రిషన్ అందించడానికి ఇది ఒక మంచి ఆహారము. ఈ జ్యూస్ ఒక టెన్ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ కింద కౌంట్ చేసుకోండి. తరువాత ఈ జ్యూస్ తాగిన ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో మంచి ఆకలి స్టార్ట్ అవుతుంది మీకు. అప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్ లాగా మొలకెత్తిన విత్తనాలు పెట్టుకోండి.
పెసలు, అలసందలు అంటే బొబ్బర్లు, శనగలు, ఇలాంటి మొలకలు కొంచెం ఈజీగా ఉంటాయి, తినటానికి కూడా నోటికి ఇబ్బంది అనిపించదు. ఈ మూడు రకాల విత్తనాలు మొలకలు వచ్చేసరికి అంగుళం రెండు అంగుళాలు పొడవు వస్తే మంచిదన్నమాట. ఈ మొలకలు వచ్చిన విత్తనాలు మూడు రకాలు కలిపి బాగా అన్ని గింజలు పెట్టుకోండి. అంటే ఇవి ఎక్కువగా తీసుకోవచ్చు. అంటే మనం వెజిటబుల్ జ్యూస్ తాగాం, ప్రోటీన్ ఏం వెళ్ళదు అందులో. కానీ హార్మోన్స్ను ఉత్పత్తి చేయడానికి నెంబర్ వన్ డైట్ అంటే స్ప్రౌట్స్. స్ప్రౌటింగ్ చేసేసరికి ఏమవుతాయి, ఒరిజినల్గా విత్తనాల్లో ఇప్పుడు పెసలు, అలసందలు వీటిలో ఇరవై ఐదు గ్రాములు మాంసకృతులు ఉంటాయి సుమారుగా. ఈ స్ప్రౌటింగ్ చేసేసరికి ఇరవై ఐదు గ్రాముల మాంసకృతులల్లా ఒకటిన్నర రెంట్లు రెండు రెట్లు పెరిగి ప్రోటీన్ డబల్ అయిపోతుంది మనకి. తక్కువ ఆహారం, క్యాలరీస్ పెరగవు, protein one two times increase అయిపోతుంది అనమాట. స్ప్రౌటింగ్ వచ్చేసరికి అంటే రూపాయి రెండు రూపాయలు అయిపోతుంది అలాంటిది అనమాట. అంచేత మొలకెత్తిన విత్తనాలే హై ప్రోటీన్ డైట్. బాగా అత్యధికమైన పోషక విలువలు ఉన్న ఆహారం నేచర్లు అంటే మొలకలు. గింజకు మొలక కట్టేసరికి పోషక విలువలన్నీ డబల్ ట్రిపుల్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఖర్చు తక్కువ, లాభాలు ఎక్కువ స్ప్రౌటింగ్ చేసుకుంటే. అందుకని స్ప్రౌట్స్ కొంచెం బాగా పెట్టుకోండి. ఇది ఒక్కటే హార్మోన్స్ని బాగా ఉత్పత్తి చేయడానికి మెయిన్ డైట్ అనుకోండి. ఈ మొలకలు మూడు రకాలు పెట్టుకుని అన్ని గింజలు పెట్టుకోండి. ఈ మొలకలు తిన్నాక కడుపు నిండకపోవచ్చు మనకి. అలాంటప్పుడు ఫ్రూట్తో బొప్పాయి, కర్బూజా, జామకాయ ఇలాంటి ఫ్రూట్స్, షుగర్ ఉన్నవారు కూడా ఈ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. మీ కడుపుకి సరిపడా ఈ ఫ్రూట్స్తో నింపేసేయండి. ఈ మొలకలు ఒట్టిగా తినలేకపోతే ఈ మొలకలు కొంచెం దానిమ్మ గింజలు కలుపుకోండి. అందులో ఈ మూడు రకాల మొలకలు అన్ని దానిమ్మ గింజలు కలిపేస్తే కొంచెం ఈజీగా వెళ్ళిపోతాయి. ఇంకెవరన్నా కావాలంటే అన్ని కిస్మిస్లు ఉంటాయి, డ్రై కిస్మిస్లు, స్వీట్స్ తయారీలో వాడతాం కదా పాయసాలు, అవి కొంచెం కలుపుకుంటే కూడా పంటికి తీతీగా పుల్ల పుల్లగా తగిలేసరికి ఆ టేస్ట్లో మొలకల టేస్ట్ ఇబ్బంది లేకుండా తినేస్తారనమాట. ఇలా కలుపుకుని మీరు ఈ మొలకలు ఎత్తిన విత్తనాలు, ఫ్రూట్స్ని బాగా తీసుకోండి. మరి మీ అందరికి ఒక డౌట్ వస్తుంది ఇప్పుడు, మరి ఇడ్లీ దోశలు తిన్నాక ఈ మొలకలు తినమంటారండి, అయితే మొలకలు తిన్నాక ఇడ్లీ దోశలు తినమంటారా అనే డౌట్ వస్తుంది. వందేళ్ళకి సరిపడా ఇడ్లీ దోశలు మీరు తినేశారు, ఇక కోట అయిపోయింది అనుకోండి, ఇక వాటిని ఆపండి కాస్త. ఎప్పుడన్నా తినాలంటే అప్పుడప్పుడు సమస్య తగ్గాక తిందిరు కానీ, లేదా ఆదివారం నాడో ఏదన్నా పది పదిహేను రోజులకు ఒకసారి అకేషన్గా తినండి. రెగ్యులర్గా ఈ ఇడ్లీ దోశల జోలికి వెళ్ళకండి. మరి అవి అందరూ తిన్నారు, ఇన్నాళ్ళు తిన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉందో, మీ హార్మోన్స్ ఎలా ఉన్నాయో మీకు తెలుసు. వాళ్ళు ఇప్పుడు కూడా ఇంకా వాటినే తింటామంటే మనం ఏం మారినట్టండి?
వాటిలో ఏమి పోషకాలు ఉండవు, శరీరం పెరుగుతూ ఉంటుంది అంతే. ఎంటీ క్యాలరీస్ ఉంటాయి.